ఆ, మీ పేరండి?
నా పేరు లక్ష్మీనారాయణ అండి, తిరుమలకొండ, సమాధానపేట.
ఊరు? మరి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రాబోతున్నాయి కదా, గురజాల నుంచి ఎవరిని గెలిపించబోతున్నారు?
Yarapathineni Srinivasarao గారిని.
ఎందుకని?
ఎందుకంటే ఈ దరిద్రుడు కాసు మహేశ్వర రెడ్డి వచ్చి వీడి వల్ల ఉపయోగం ఏం లేదండి.
ఉమ్.
ఏమి లేక ఏమి అన్నిట్లు అన్నిట్లకు రేట్లు పెరిగిపోయినాయి. అప్పుడెప్పుడు ఓట్ల ఎలక్షన్ అప్పుడు వచ్చిండు, ఇంతవరకు సమాధానపేట తిరిగి చూడాల.
ఉమ్.
ఒకసారి అనరు, అందరం వేసిన ఓట్లు ఒకసారి పోయి పదిసార్లు కూడా తిరిగి చూడాల. మొన్న ఎప్పుడు ఎంపీ తీసుకొని వచ్చిండ్రు, ఒక పది మందిని ఆగేసుకొని ఏం వచ్చిండ్రు వచ్చిర్రు, నాలుగు బజార్లు తిరిగిండ్రు పోయిండ్రు. వాడి నుంచి వాడి నుంచి అసలు ఏ ఏం ఉపయోగం మనకి? ఏం చేయగలుగుతుండు? చదువుకున్న వాళ్ళు మొత్తం కూలికి పోతుండ్రు, ఉద్యోగాలు లేవు. టిఫిన్ సెంటర్లు పెట్టుకొని బతుకుతుండ్రు ఏదో ఊళ్ళల్లో. ఆ టిఫిన్ పెట్టుకుంటే ఏమొస్తుంది, వాడి ఖర్చులు వాడికే సరిపోతున్నాయి, పిల్లం పిల్లలు గొల్ల అయిపోతుండ్రు. చదువుకున్న వీడికి ఏదో ఒక ఏదో ఒక పదివేలు పదిహేను వేలు ఉద్యోగం ఇవ్వగలిగితే పిల్లం పిల్లలు బతకగలుగుతారు. ఏం ఉపయోగం ఆయన నుంచి మనకి చెప్పు?
నేను వాలంటీర్ ఉద్యోగాలు చాలా కొన్ని లక్షలు ఇచ్చాను అంటున్నారు కదా.
నెత్తిన వేసుకుని కొట్టుకోమని వాలంటీర్ ఉద్యోగం దేనికి? ఐదు వేల రూపాయలు ఉద్యోగం ఇవాళ ఊరికి పోతే ఐదు వందలు అయిపోతున్నాయి.
సచివాలయ వ్యవస్థని వాలంటీర్లను పెట్టి సంక్షేమ పథకాలన్నీ ప్రతి ఇంటికి ఇచ్చాను, అందుకే నాకు ఓట్లు వేయండి అని అడుగుతున్నారు.
ఏమి ఇచ్చినా సంక్షేమ పథకాలు? ఇదివరకు చంద్రబాబు హయాంలో పిల్లలకి ఎంతమంది ఉంటే అంతవరకు స్కాలర్షిప్లు పడతాయి. ఇప్పుడు ఏం పడుతున్నాయి? ఒక్కడు పదిహేను వేలు ఇస్తుండు. ఆ పదిహేను వేలు అనేది పన్నెండు వేలు పదమూడు వేలకు వచ్చింది. ఏం ఉపయోగం వాటి నుంచి? అంటే ఇట్లాంటి దుర్మార్గం పనులు చేసి ఈ ఉప్పులు పప్పులు పెంచి మా పిల్లల పిల్లల చేత తిట్టులు తిట్టేస్తుండు. ఇంకా యరపతినేని గారికి వస్తే సంక్షేమ పథకాలు వస్తాయి, అన్ని పనులు జరుగుతాయి, అన్ని రేట్లు అనుకూలంగా ఉంటాయి, అందరం సామాన్యులు బాగా బతకగలుగుతాం. ఆయన రావాలని కోరుకుంటున్నా. Yarapathineni Srinivasarao.